నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. మన సాంప్రదాయం ప్రకారము నేల మీద కొన్ని వస్తువులు పెట్టకూడదు అని పెద్దలు చెప్తారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేల మీద ఎప్పుడూ కూడా గంట పెట్టకూడదు. పూజ చేయడానికి మనం గంట ఉపయోగిస్తాం కదా, ఈ గంట ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. ఓ పళ్ళెం కానీ ఆకు కానీ వేసి దాంట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా పాంచజన్యం శంఖం ఉంటుంది. ఈ శంఖాన్ని ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. జపమాలలు ఉంటాయి. మనం జపం చేసుకునేటువంటి జపమాలలు ఉంటాయి. అది రుద్రాక్షమాల కానివ్వండి, తులసిమాల కానివ్వండి, స్ఫటికమాల కానివ్వండి, ముత్యాల మాల కానివ్వండి, పగడాల మాల కానివ్వండి, ఏ మాల అయినప్పటికీ కూడా జపమాల ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. దాన్ని ఒక గుడ్డలో కానీ ఒక చిన్న సంచిలో కానీ వేసుకొని ఒక బాక్సులో పెట్టుకోవాలి. జపం చేసేటప్పుడు తీసుకోవాలి, అందులో మళ్ళీ అందులో పెట్టుకోవాలి. బంగారము వస్తువులు ఎప్పుడు కూడా, ఆభరణాలు బంగారానికి సంబంధించినవి ఎప్పుడూ నేల మీద పెట్టకూడదు. అదేవిధంగా పూజా ద్రవ్యాలు నేల మీద పెట్టకూడదు. కొంతమంది పూజా ద్రవ్యాలు తీసుకొని వచ్చి నేల మీద పరిచేస్తూ ఉంటారు. ఎప్పుడూ అలా చేయకూడదు. వాటిని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి, ట్రైల్లో లాంటి వాటిలో పెట్టుకోవాలి. అదేవిధంగా పుష్పాలు ఎప్పుడూ కూడా నేల మీద పెట్టకూడదు. నేల మీద పెట్టిన పుష్పాలు ఎప్పుడూ పూజకి పనికిరావు. నైవేద్యములు తీసుకొచ్చి నేల మీద పెట్టకూడదు. నైవేద్యము సరాసరి భగవంతుడి దగ్గర ఒక ముగ్గు వేసి పెడతారు కనుక నైవేద్యమును అలా నేల మీద పెట్టకుండా తీసుకుని వస్తే కనుక ఏదైనా ఒక ఆకు వేసి కానీ ఒక పళ్ళెం వేసి కానీ నైవేద్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. దేవుడి ముందు ముగ్గు వేసి పెట్టాలి. అదేవిధంగా గ్రంథాలు, పుస్తకాలు, చదువుకునేటువంటి పుస్తకాలు కూడా నేల మీద పెట్టకూడదు. సరే, అయితే ఆధ్యాత్మిక గ్రంథాల విషయం మాత్రం నేను చెప్తాను. ఆధ్యాత్మిక గ్రంథాలు రామాయణ, భారత, భాగవతాలు, భగవద్గీత మొదలైనటువంటి పుస్తకాలు, పారాయణం సంబంధించినటువంటి గ్రంథాలు, అలా ఏ గ్రంథమైనప్పటికీ కూడా ఆ గ్రంథమును ఎప్పుడు కూడా నేల మీద పెట్టకూడదు. దానికి వ్యాసపీఠం ఉంటుంది. వ్యాసపీఠంలో పెట్టడం కానీ, లేదా ఒక స్టూల్ మీద పెట్టడం కానీ, అలాంటివి ఏవీ లేకపోతే కనుక ఒక గుడ్డను పరిచి ఆ గుడ్డ మీద పెట్టడం కానీ, ఆ గుడ్డలో ఈ గ్రంథాన్ని చుట్టివేసి పెట్టడం కానీ లాంటివి చేయాలి. ఇలా నేల మీద పెట్టకూడనటువంటి వస్తువుల గురించి మన పెద్దలు సాంప్రదాయంలో మనకు చెప్పారు కనుక ఇది తెలుసుకోండి. మీ పిల్లలకు కూడా తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.